అదృష్టం మంచుకున్నప్పుడు నీళ్లు తాగినా పాల లెక్కన అనిపిస్తుందట. అదే మా అదృష్టం మంచి లేకపోతే పాలు తాగినా నీళ్ళు కూడా నీళ్ళ కూడా రాకుండా పోతుందట. ఇట్లుంది ఇప్పుడు కాలువ కుంట్ల వాళ్ళ ముచ్చట. ఏంటిదంటే మొన్నకు మొన్న మన కల్వకుంట్ల కవితక్కను లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ చేసి తిహార్ జైలుకు పంపించారు. అలాగే ఫోన్కు సంబంధించిన ట్యాపింగ్ కేసు రోజు రోజుకు ఉచ్చు బిగుస్తుంది. మన కేటీఆర్ సారు, కేసీఆర్ సారు తమ అధికారాన్ని ఉపయోగించి, తమకున్న దర్పణాన్నంతా ఉపయోగించి కొంతమంది పోలీసులతో ఇటువంటి ట్యాంపరింగ్ చేసినట్టు నిరూపణ చేసేందుకు పోలీసులు కసిదీరా ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది అంటున్నారు పబ్లిక్. అసలు ఏం జరిగిందిరా అంటే, ఇప్పుడు మనిషికి కొన్నిసార్లు దేవుడు మంచి మంచి అవకాశాలు ఇస్తాడు. అట్లా అవకాశాలు ఇచ్చినప్పుడు బాగా సంపాదించుకొని మంచి పనికి కొంత ఉపయోగించి కొద్దిగా చెడు పనికి ఉపయోగించిన బతికిన వాళ్ళు చాలామంది చూసినాం. కానీ ఈడ ఇలా కథ ఏమైందంటే మితిమీరిపోయింది, శృతి మించిపోయింది, వీణ తెగిపోయింది, గిటారు పలిగిపోయింది, ఏం చేసినా లాభం లేకుండా పోయింది. ఎందుకు అంత అహంకారము అని ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా కూడా వినకుండా ఇప్పుడు ఇగో పొమ్మని లేక పొయ్యిల దాకా పోయినట్టుంది పరిస్థితి. కల్వకుంట్ల కవితనేమో తిహార్ జైలుకు వాయే. అరే ఫోన్ ట్యాపింగ్ ఏందిరా బాయ్, చుట్టుపక్కల ఇండ్ల పక్క పూట భార్యల మీద, భర్తల మీద, కనబడ్డోళ్ళ మీద ట్యాంపరింగ్ చేసుడు, లక్ష లక్షలు కోట్ల కోట్లు గుంజుకుంటా ఇదేం బతుకురా అంటున్నారు జనాలు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడింది ఎందుకోసమేనా? బంగారు తెలంగాణ, ఇత్తడి తెలంగాణ, రాగి తెలంగాణ, ఇనుము తెలంగాణ అనుకుంటా మాట్లాడింది ఎందుకోసమేనా అంటున్నారు పబ్లిక్. అరే ఒక అధికారం ఉన్నప్పుడు ఆ అధికారానికి సంబంధించిన కొన్ని లొసుగులు ఉండొచ్చు, కానీ మరి జనాలు ఎర్రి పుష్పాలు, మరి ఏం తెలనోళ్ళు అనుకుంటూ విర్రవీగిపోయిన వీరిని ఏమనుకోవాలో అర్థం కావడం లేదు. ట్యాంపరింగ్ ఇందిరాబాయి కొత్త కొత్త లెక్క తీసుకొచ్చి సమాజానికి మీరు ఏం చెప్పాలనుకుంటుర్రు? సమాజం మిమ్మల్ని ఎట్లా నమ్ముతుంది? సామాన్యుడు ఫోన్లలో మాట్లాడలేని పరిస్థితి నెలకొంది. ఎవరు ఏ ఫోను ట్యాంపరింగ్ చేస్తారో అర్థం కాలేని పరిస్థితి ఎదురైంది. ఎందుకంటే ఏమో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియలేని పరిస్థితి ఇప్పుడు తీసుకొచ్చిర్రు. మందు విచ్చలవిడాయే, గంజాయి విచ్చలవిడాయే, ఎక్కడ చూసినా విపరీతమైన కరప్షన్, క్యాప్షన్, బరప్షన్, ఏదో జాతిరత్నాల విషయాలు చెప్పినట్టుంది ముచ్చటిలా ముచ్చట. వీళ్ళు మారరు. ఎందుకు మారరు అంటే జనాలు మారనంత వరకు రాజకీయ నాయకులు మారరు. వాళ్ళు మారాలంటే ఫస్ట్ జనాలు మారాలి. ఉచితాలకు అలవాటు పడి ఉచితాలు తీసుకుంటా మాకేమైంది అని చెప్పి ఓట్లు వేసుకుంటే పోరాళ్ళ భవిష్యత్ గంగలవాయే, రాష్ట్రం మొత్తం ఆవులవాయే. ఇప్పుడు ఏమనుకుంటే ఏం లాభం చెప్పుండ్రి. ఇదా సమాజానికి మీరు చెప్పాల్సిన ముచ్చట అంటున్నారు జనాలు.
ఇప్పటికైనా నాయకులారా, మీరు రాజకీయం చేయాలనుకుంటే సమాజానికి కొద్దో గొప్ప కనీసం కొద్దిలో కొద్దిన న్యాయం చేయండి. మరీ ఊరి మీద పడి ఏపుక తిన్నట్టు మరీ గింత ఘోరమైన పరిస్థితి తీసుకొస్తే సామాన్యుడు ఎట్లా బతకాలి? నేటి యువత రేపు రాజకీయాల్లో రాణించాలనుకుంటే వాడు ఎట్లా బతకాలంటున్నారు జనాలు. ఏమంటారు మీరు? కాస్త కామెంట్ చేయండి.